హలో అందరికీ. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. ఫైనల్గా సత్యనారాయణ స్వామి వ్రతం ఎంతో బాగా జరిగింది. సో ఆ వ్రతం జరిగిన తర్వాత ఈవినింగ్ తీసిన వీడియో అనమాట ఇదైతే. ఇంతకీ మీరు సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో చూసారా? చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా బాగా జరిగిందనమాట పూజ అయితే. పూజ కోసం అని చెప్పి మొత్తం ఆరు కేజీల బంతిపూలు తీసుకొచ్చాం. కానీ వాటిలో చాలా పూలు మిగిలిపోయాయి. సో అవన్నీ కూడా మాలలుగా కట్టి ఇలా చక్కగా గేటుకి అయితే డెకరేషన్ చేసుకున్నాము. బంతిపూలు ఎలాగూ మనకి ఫైవ్ సిక్స్ డేస్ చాలా చక్కగా ఉంటాయి. సో గేటుకి అలంకరణ చేసుకున్నాం అనమాట. మేము టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, కానీ ఈ వ్రతం అయితే జరగలేదు. అంటుంటారు కదా, ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలానే జరుగుతుంది అని చెప్పి. సో కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం చాలా మంచిదంట. సో ఈ టైంలో జరిగినందుకు మేమైతే అసలు ఎంతో సంతోషంగా ఉన్నాము. కార్తీక సోమవారం కదా, అందుకని ఇంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాము. వాటితో పాటు ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాం అనమాట. వ్రతం జరిగిన రోజే మామూలుగా అయితే మండపాన్ని కదిలిస్తారు. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మండపాన్ని తీసేస్తారనమాట. కానీ మనమేమో పూజ సోమవారం చేసుకున్నాము. సో మంగళవారం తీయడం కుదరదు కాబట్టి బుధవారం దేవుడికి పూజ చేసుకుని ఆ రోజు మండపం తీస్తాం. ఇలా ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే అసలు ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో నాకైతే. కార్తీక మాసం కదా, సో ప్రతిరోజు కూడా ఇలా ఇంటి బయట కూడా నువ్వుల నూనెతో దీపాలు పెడుతున్నాం అనమాట. సో ఈరోజు కూడా ఇలా చక్కగా గేటు కూడా రీసెంట్గానే చేయించాం కాబట్టి గడప ముందు అలానే ఇలా గేటు దగ్గర కూడా దీపాలు అయితే పెట్టాము. చూడండి అసలు ఎంత హాయిగా ఉంటుందో చూస్తుంటే కూడా. దీపం వెలుగుతూ ఉంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. మేము ఏ పూజ చేసుకున్నా కూడా ధూపం కూడా వెలిగిస్తామన్నమాట. ధూపం వెలిగించడం అయితే కంపల్సరీ. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందని చెప్పి ఈ ధూపం అయితే వెలిగిస్తాము. తీసుకొచ్చి ఇలా గేటు దగ్గర పెట్టానన్నమాట.
ఇంటి ముందు వేసిన ముగ్గు చూపిస్తాను రండి. చూసారా ముగ్గు ఎంత క్యూట్గా ఉందో. మేమైతే పెద్ద హడావిడిగా పెద్ద పెద్ద ముగ్గులైతే వేయమండి, చిన్నగా క్యూట్గా ఉండేవి మాత్రమే వేసుకుంటాము. అందులో కూడా బంతిపూలే వేసామన్నమాట. కార్తీక సోమవారం రోజు ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాం. మంగళవారం కూడా ఇంట్లో దీపం పెట్టుకుని తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం అయితే చేసుకున్నాను. అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని ఉసిరి దీపాలు కూడా పెట్టానన్నమాట. అమ్మ ఇంట్లో చేసింది కదా, నేనైతే గుడికి వెళ్ళి తులసి కోట ఎదురుగా చేశానన్నమాట. అలానే హనుమాన్ చాలీసా ఐదు సార్లు ఇంటికొచ్చి అయితే చదువుకున్నాను. మంగళవారం రోజు గుడికి వెళ్ళింది, హనుమాన్ చాలీసా చదువుకున్నది, ఇదంతా కూడా వీడియో అయితే తీశాను. ఈ వ్రతం వీడియో తర్వాత ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది బుధవారం రోజు చేసుకున్న పూజ. సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాత ఇవాళ మూడో రోజు, సో కార్తీక సోమవారం నాడు మొదటి రోజు చేసుకున్నామన్నమాట. నిన్న మంగళవారం అందుకని చెప్పి దేవుడిని అయితే కదిలించలేదు. ఈ రోజు మూడో రోజు. సో ఈ రోజు చక్కగా దేవుడికి దీపారాధన చేసి మండపాన్ని అయితే కదిలిస్తున్నాము. సో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఇంట్లో చాలా చాలా బాగా జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఫైనల్గా ఇన్నాళ్ళకి ఇప్పుడు కుదిరిందన్నమాట. బుధవారం మార్నింగే పూజ చేసుకుంటున్నాము, ఎందుకంటే మండపం మళ్ళీ గుడికి పంపించేసేయాలి కదా, అందుకని చెప్పి. పూలు చూసారా నెక్స్ట్ డేకి ఎలా వాడిపోయాయో. బంతి పూలు అయితే బాగుంటాయి కానీ ఈ కాగడా మల్లులు ఇవైతే తొందరగా వడిలిపోతాయి అన్నమాట. ఇక్కడ మండపంలో ఉన్న ప్రతిదీ కూడా మనమైతే పూజారి గారికి టవల్లో కట్టి పంపించాలి. సో ఇప్పుడైతే దీపం పెట్టేసుకుంటున్నాము. దీపం పెట్టిన తర్వాత మండపంలో ఉన్న కలశం తీసి కలశం మీద పెట్టిన కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. మండపం పంపించాలంటే నాకైతే భలే దిగులుగా ఉంది, ఎందుకంటే అసలు ఆ ప్లేస్లో ఎంత కళగా ఉందో. మండపం పంపించేశాక ఆ ప్లేస్ మళ్ళీ వెలితిగా ఉంటుంది. ఎప్పటికైనా సరే ఈ సత్యనారాయణ స్వామి మండపం ఒకటి తయారు చేయించుకోవాలి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్న సత్యనారాయణ స్వామి పూజ కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు ఎంతో చక్కగా చేసుకున్నాము.
నేల మీద పెట్టకూడదు.
మీరు సత్యనారాయణ స్వామి వ్రతం ఎవ్రీ ఇయర్ చేయించుకుంటారా? చేపించుకుంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం చేయించుకుంటాం. సేమ్ వినాయక చవితికి కూడా అంతే. వినాయకుడిని నిమజ్జనంకి తీసుకెళ్తాం కదా, అప్పుడు భలే బాధగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉండి పూజ చేసుకుని సడన్గా అట్లా నిమజ్జనం చేయాలంటే బాధగా ఉంటుంది.
కొట్టు. చెయ్యి జాగ్రత్త.
కానీ అది Process కాబట్టి సంతోషంగా నిమజ్జనం చేస్తాము. సో ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుంది. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేయడమే. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
మీరు కూడా హారతి తీసుకోండి. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. దేవుణ్ణి కోరుకుంటున్నాను అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారో అవన్నీ జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇక ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం జరగాలని నేనైతే ఆ దేవుణ్ణి చాలా కోరుకుంటున్నాను. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
ఆయనకు పువ్వు పెట్టు ఇప్పుడు.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
పువ్వు పెట్టు.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
మొదటిసారి పూజ చేయించుకునే వాళ్ళకి ఒక విషయం చెప్తాను.
దీపం కూడా ఆయన ముందు పెట్టు.
అదేంటంటే, కంగారు అలానే హడావిడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. పూజకి కావలసిన లిస్ట్ అంతా కూడా వాళ్ళైతే మనకి చెప్తారు. సో ఆ లిస్ట్లో ఉన్న ప్రతిదీ కూడా తెప్పించుకుని పూజారి గారు వచ్చే టయానికి అన్నీ ఆయనకి అందుబాటులో పెడితే సరిపోతుంది. కంగారు ఏమీ లేదు, హడావిడి కూడా అస్సలు లేదనమాట. ఎందుకంటే మనం మండపం డెకరేట్ చేసుకుని చక్కగా పసుపు, కుంకుమ, బియ్యం పిండి పెట్టుకుంటే చాలు, అలంకరణ చేసుకుంటే చాలన్నమాట. దేవుడి పటానికి గంధం అంతా కూడా ఆయనే చక్కగా పెడతారు. సో కంగారు లేకుండా పూజ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళకి అంత కంగారు ఉండదు, కానీ ఫస్ట్ టైం చేయించుకునే వాళ్ళకి మాత్రం కొంచెం హడావిడిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము కూడా మొదటిసారిగా చేయించుకుంటుంది. పూజలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సత్యనారాయణ స్వామి ప్రతిమకి పూజ చేస్తారనమాట. అభిషేకం చేస్తారు పంచామృతాలతో. మనకి ఈ ప్రతిమ బంగారం, వెండి, రాగి ఈ మూడిట్లో ఉంటాయన్నమాట. మా దగ్గర అయితే ప్రతిమ లేదు, అందుకని వస్తా పూజారి గారే తీసుకొచ్చారు. ఆ రాగి ప్రతిమకి పంచామృతాలతో అభిషేకం చేస్తారు.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
సో చూశారు కదా ఇక్కడ, అది ఇదే అనమాట రాగి ప్రతిమ. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది.
ఓం శ్రీ సత్యనారాయణ.
అలానే గౌరీదేవిని కూడా తయారు చేసి ఇక్కడైతే పెడతాము పూజ జరిగేటప్పుడు. జాకెట్ ముక్క కూడా పెడతామన్నమాట. లిస్ట్ అంతా నేను ఆల్రెడీ వీడియోలో అయితే చక్కగా క్లియర్గా చెప్పాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ ప్రతిమని ఏంటంటే పూజారి గారికే పంపించేస్తామన్నమాట. ఈ జాకెట్ ముక్క మనమే ఉంచుకుంటాము. గౌరీదేవిని నేనైతే ఇప్పుడు కాలువ దగ్గరికి వెళ్ళి కాలువలో నిమజ్జనం అయితే చేస్తాను. మండపం అయితే తీసి గుడికైతే పంపించేసామన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఇదంతా ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేశాము.
దానిపైనే మండపం పెట్టామన్నమాట. మండపం అయితే గుడికి వెళ్ళిపోయింది. సో నేనైతే ఇప్పుడు కాలువ దగ్గరికి వెళ్తున్నాను నిమజ్జనం చేయడానికి. మామిడి మండలు, అలానే అరటి పిలకలు, బంతిపూల దండలు అన్నీ తీసుకుని నేనైతే కాలువ దగ్గరికి వెళ్తున్నాను. సో పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదనమాట. సో అన్నీ కూడా చక్కగా కాలువలో వేస్తే చాలా మంచిది. వెళ్తూ వెళ్తూ పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్, కొన్ని అక్షింతలు, అలానే ప్రసాదం కింద అరటికాయ కూడా తీసుకెళ్తున్నానమాట. ఇవన్నీ కూడా కాలువలో నిమజ్జనం చేసి తర్వాత హారతిచ్చి దండం పెట్టుకుని ఇంటికి వచ్చేసాను. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా చేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్. ఇట్లు మీ ప్రవీణ. బాయ్.